హలో అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా ఉండే రొయ్యల కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. చిక్కటి గ్రేవీతో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా అలాగే చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకుందాం, వచ్చేసేయండి. ముందుగా ఈ రొయ్యల కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఇక్కడైతే నేను ఒక అర కేజీ వరకు రొయ్యలను తీసుకున్నానండి. వీటిని ముందే శుభ్రంగా క్లీన్ చేసి అయితే తెచ్చుకున్నాము. ఒక అర కేజీ రొయ్యలు తెచ్చుకున్నాం కదండి. ఈ రొయ్యలకి పైన నల్లగా సన్నని నరంలా ఉంటుందండి. చాలామంది అయితే అవి ఉంటే ఇష్టపడరు. మనకి బయట క్లీన్ చేసే వాళ్ళు అయితే ఇవి తీయరండి. మనమైతే ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. తెచ్చుకున్న తర్వాత పిన్నీస్ పెట్టి ఈ విధంగా కొంచెం పైకి లేపామంటే చక్కగా ఆ నరం అనేది ఈజీగా వచ్చేస్తుందండి. మనం తెచ్చుకున్న రొయ్యలన్నిటికీ కూడా ఇదే విధంగా అయితే క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న ఈ రొయ్యలను ఒక గిన్నెలోకి తీసుకొని ఇందులో తగినన్ని నీళ్లు పోసుకొని శుభ్రంగా కడిగేసేయాలండి. ఇలా కడిగిన తర్వాత నీళ్ళన్నీ కూడా వంపేసుకొని తర్వాత పావు టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని శుభ్రంగా మళ్ళీ 2-3 సార్లు కడిగేసుకోవాలండి. ఇలా ఉప్పు పసుపు వేసి కడగడం వల్ల మనకి రొయ్యలకు ఉన్న సహజమైన నీచు వాసన అనేది లేకుండా ఉంటుందండి. ఇలా కడిగిన తర్వాత నీళ్ళన్నీ కూడా వంపేసుకోండి. తర్వాత మరొక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని ఒకసారి కలుపుకొని బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించేటప్పుడు ఈ రొయ్యల్లో నుంచి మనకి వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. మళ్ళీ ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఎక్కువ గెరిటతో కలపొద్దండి. ఇలా అంతా కూడా నీళ్ళంతా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇప్పుడు 2 ఉల్లిపాయలను ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకున్నానండి. ఆ మిశ్రమం వేసుకున్నాను. ఇలా ఉల్లిపాయ పేస్ట్ వేయడం వల్ల మనకి కర్రీలో గ్రేవీ అనేది చాలా బాగా వస్తుందండి. ఈ ఉల్లిపాయ పేస్ట్ కూడా మరీ మెత్తగా వేయొద్దు, కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని వేసుకోండి. ఇది కాస్త ఫ్రై అవ్వాలండి, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇందులో ఒక 3-4 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోండి. ఈ పచ్చిమిర్చిని కూడా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. మనకి ఈ ఆనియన్ పేస్ట్ అనేది కొంచెం కలర్ మారి ఎర్రగా రావాలి, అప్పటి వరకు కూడా ఫ్రై చేసుకోండి. పచ్చివాసన లేకుండా కర్రీ టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ ఈ ఉల్లిపాయ పేస్ట్ కొంచెం ఎర్రగా వేగిన తర్వాత ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు నూరుకున్నదైతే టేస్ట్ బాగుంటుందండి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక టమాటోను మిక్సీ పట్టుకున్నానండి, పెద్ద టమాటోను. చిన్నవి అయితే 2 టమాటోలు పట్టుకోండి. ఇలా ఈ టమాటో ప్యూరీ కూడా వేసిన తర్వాత ఇవి కూడా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా మనం టమాటాలు అలాగే ఉల్లిపాయలను మిక్సీ పట్టి వేయడం వల్ల గ్రేవీ అనేది చిక్కగా బాగా వస్తుందండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల వరకు కారం, అలాగే అర టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ వరకు వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి వేసుకొని వీటిని కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా మనకి చక్కగా ఫ్రై అయితేనే మనకి పచ్చివాసన లేకుండా కర్రీ అనేది టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా లైట్గా ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రొయ్యలను వేసుకోవాలి. ఈ రొయ్యలను వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. కాస్త నిదానంగా కలుపుకోండి. ఈ రొయ్యలు అనేవి ముక్కలు ఇరగకుండా కాస్త నిదానంగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఇవి రొయ్యలను కూడా మగ్గించుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లో మగ్గించడం వల్ల ఈ రొయ్యలకి మసాలాలు అలాగే ఉప్పు కారం అనేవి చక్కగా పడతాయండి. 5 నిమిషాల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నా చూడండి. చక్కగా ఈ రొయ్యలకి ఉప్పు కారం అన్నీ కూడా ముక్కకి చక్కగా పట్టి మనకి లైట్గా ఆయిల్ అనేది రిలీజ్ అవుతుందండి. అప్పటి వరకు కూడా ఫ్రై చేసుకుంటే మనకి కర్రీ అనేది పచ్చివాసన లేకుండా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ వరకు నీళ్లను పోసుకోవాలండి. ఇలా నీళ్లను పోసిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నా చూడండి, మనకి గ్రేవీ అనేది చక్కగా దగ్గర పడింది. ఇప్పుడు ఉప్పు అనేది మీరు చూసుకోండి, సరిపోకపోతే కొంచెం సాల్ట్ కలుపుకోండి. తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి బాగా సిమ్లో పెట్టేసి ఒక 2 నిమిషాలు అలా వదిలేసేయండి. ఒక 2 నిమిషాలు అలా వదిలేస్తే చక్కగా కొత్తిమీర ఫ్లేవర్ అంతా అందులో దిగుతుందండి. అలాగే చక్కగా ఆయిల్ కూడా పైకి తేలి కలర్ఫుల్గా ఉంటుంది. ఇంకా వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. టేస్టీ టేస్టీగా ఉండే రొయ్యల కర్రీ అయితే రెడీ అండి. వీడియో నచ్చిందా అండి? వీడియో నచ్చితే ప్లీజ్ ఓ చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.